Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల అవుతున్నాయి కాబట్టి సో నిన్న మంగళవారం రోజున రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. సో ఈ రోజున బుధవారం రోజున మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతన్నులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అన్ని విషయాలు మనం అయితే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే కొత్తగా చూసే రైతన్నలు అయితే ఉంటారో మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్తో చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్ తరపున మీరైతే వెంటనే అనేది పొందవచ్చు. కాబట్టి తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకురావడం అయితే జరిగిందండి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి రైతుల కోసం అయితే రైతు బంధు పేరిట తీసుకురావడం అయితే జరిగింది కదా. ఇప్పుడు వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేస్తున్నాం అని గత కొద్ది రోజుల నుంచి మనం అయితే వింటున్నాం. కానీ రైతుల ఖాతాలో మాత్రం ఎలాంటి డబ్బులు అయితే రాలేదండి. సో ఇప్పుడైనా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందా అని చాలామంది ఆశతో అయితే ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం మరి దాదాపు సంవత్సరంన్నర దాటేసినా సరే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయలేదండి. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులతో మన తెలంగాణలో కేవలం 4 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే గతంలో అయితే డబ్బులు అయితే జమ చేశారు కదా. ఈ మధ్య కాలంలో వచ్చేసి 4 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తున్నామని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడంతో జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా నెగ్లెక్ట్ చేస్తూ డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. ఎందుకంటే మనకి యాసంగి పంట ఏదైతే నడుస్తుందో ఆ పంట కూడా అయిపోవడానికి అయితే దగ్గరకైతే వచ్చినా సరే తెలంగాణలో రైతుల కోసం మాత్రం రైతు భరోసా సంబంధించిన డబ్బులు మాత్రం జమ చేయలేకపోతుందండి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే రావడం అయితే చాలా కష్టమైతే అవుతుంది. కాబట్టి ఇప్పటి నుంచైనా ఇస్తారేమో అని అనుకుంటే ఇప్పటి నుంచి అయితే ఇస్తున్నామని మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. అందరికైతే డబ్బులు అయితే వస్తాయి, మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున అయితే పొందవచ్చు, ఓకేనా?